అక్కడ 3.5 గంటల పాటు వికారాబాద్ ఎస్పీతో పాటు ఐజీ సత్యనారాయణ విచారించారు. ఆ తర్వాత నేరుగా పరిగి పోలీస్ స్టేషన్ తీసుకొని వచ్చారు. పరిగి పోలీస్ స్టేషన్ నుంచి ప్రస్తుతం కొడంగల్ మ్యాజిస్ట్రేట్ ముందుకు తీసుకొని వెళ్తున్నారు. కొడంగల్లో వైద్య పరీక్షలను పూర్తి చేసిన తర్వాత నెక్స్ట్ కొడంగల్ కోర్టులో తనను మ్యాజిస్ట్రేట్ ముందు సబ్మిట్ చేయబోతున్నారు. ఇంతకుముందు తను విండోను ఓపెన్ చేసి గ్లాసులు కిందికి దించి మాట్లాడే ప్రయత్నం చేశారు. తప్పుడుగా నన్ను అక్రమంగా అరెస్ట్ చేశారని చెప్పే ప్రయత్నం చేశారు. ప్రస్తుతం తనను గ్లాస్ కూడా కిందికి దించనివ్వకుండా తీసుకుని వెళ్తున్నారు. భారీ భద్రత మధ్య ఒకసారి మనం కెమెరా పర్సన్ రాజా రమేష్ కూడా ముందున్నటువంటి వెహికల్స్ చూపిస్తూ ఉంటాడు. వెనక ఉన్న వెహికల్స్ కూడా మనం క్లియర్ గా అర్థం చేసుకోవచ్చు. భారీ భద్రత మధ్య ఈరోజు పట్నం నరేందర్ రెడ్డిని తీసుకొని వెళ్తా ఉన్నారు. ఎందుకంటే బీఆర్ఎస్ శ్రేణులు ఈ రోజు ఉదయం నుంచి అటు వికారాబాద్ లో ఉన్నటువంటి డీటీసీకి వచ్చే ప్రయత్నం చేశారు. చాలా మంది ఎక్కడ ఈ రోజు పట్నం నరేందర్ రెడ్డిని అడ్డుకుంటారేమో, కోర్టుకు తరలిస్తున్నటువంటి క్రమంలో అడ్డుకుంటారేమో అనే ఉద్దేశంతోనే ఈరోజు భారీ భద్రత మధ్య కొడంగల్లో ఉన్నటువంటి మ్యాజిస్ట్రేట్ ముందుకు తరలించడాన్ని మనం చూస్తా ఉన్నాం. మరోవైపు మాజీ ఎమ్మెల్యేలు, వికారాబాద్ మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్తో పాటు పరిగి మాజీ ఎమ్మెల్యే మహేష్ రెడ్డి కూడా డీటీసీకి చేరుకొని అరెస్ట్ అయినటువంటి పట్నం నరేందర్ రెడ్డిని పరామర్శించారు. ఈ రోజు అరెస్టును అక్రమం తొక్కిపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఒక ప్రజాప్రతినిధిగా, ఆ ప్రాంత మాజీ ఎమ్మెల్యేగా ఈరోజు ఒక రైతులతో మాట్లాడినందుకు ఈరోజు పట్నం నరేందర్ రెడ్డి పైన అక్రమ కేసులు బనాయించి అరెస్ట్ చేశారనే విషయాన్ని కూడా మాజీ ఎమ్మెల్యేలు చెప్తా ఉన్నారు. సో బీఆర్ఎస్ శ్రేణులు కూడా దీన్ని ఖండిస్తా ఉన్నారు. సో దీనిపైన ఇప్పటికే అటు బీఆర్ఎస్ శ్రేణులు మండిపడతా ఉన్నారు. సో అక్రమంగా బనాయించారనే ఉద్దేశంతోనే ఈరోజు ఎక్కడ బీఆర్ఎస్ శ్రేణులు అడ్డుకుంటారనే ఉద్దేశంతో పోలీసులు భారీ బందోబస్తు, భారీ భద్రత.